మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దివ్యనామములో ప్రభు యొక్క పరిశుద్ధ సన్నిధిలోనికి చేరి వచ్చినటువంటి దేవుని బిడ్డలైనటువంటి మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినము దైవవాక్య ధ్యానము నిమిత్తము దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము ఒకటి నుంచి మూడవ వాక్యం వరకు మనం ధ్యానం చేద్దామండి. ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము మొదటి వాక్యము నుంచి మూడవ వాక్యం వరకు మనం ధ్యానం చేద్దామండి. The book of Revelation second chapter first to third verse. ఎఫెసులో ఉన్న సంఘపు దూతకు ఈలాగు వ్రాయుము: ఏడు నక్షత్రములను తన చేత పట్టుకుని ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడు చెప్పు సంగతులేమనగా, నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును. నీవు దుష్టులను సహింపలేవనియు అపోస్తులు కాకయే తాము అపోస్తులమని చెప్పుకొను వారిని పరీక్షించి వారు అబద్ధికులని నీవు కనుగొంటివనియు, నీవు సహనము కలిగిన నామము నిమిత్తము భారము భరించి అలయలేదని నేను ఎరుగుదును. నాలుగో వాక్యం కూడా, అయినను మొదట నీ నీకుండిన ప్రేమను నీ వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. ప్రియులారా గమనిద్దాం, ఇక్కడ ఓ శ్రేష్టమైనటువంటి మాటని పరిశుద్ధాత్ముడు మహిమ కలిగిన దేవుడే ఎఫెసులో ఉన్నటువంటి సంఘానికి కృప కలిగిన దేవుడు ఒక ఉత్తరం రాస్తూ ఉన్నాడు. ఏడు సంఘాలకి ప్రేమైనటువంటి వారులారా, దయాళుడైనటువంటి దేవుడు అద్భుతకరమైనటువంటి వర్తమానాలని పంపిస్తూ ఉన్నాడు. ఇక్కడ ఎఫెసీ సంఘానికి కూడా ఒక శ్రేష్టమైనటువంటి వర్తమానాన్ని మహిమ కలిగిన దేవుడు పంపించుతూ ఉన్నాడు. ఎఫెసు అనగా అర్థం ఏమిటంటే మనోహరమైనది. నిజమే, సంఘం అనేది దేవునికి మనోహరమైనది. మనోహరమైనది కనుకనే సంఘం కోసం ఆయన తన ప్రాణం పెట్టాడు. మనోహరమైనటువంటి సంఘము కోసం ప్రేమైనటువంటి వారులారా తన పరిశుద్ధమైనటువంటి రక్తమును కార్చాడు. మనోహరమైనటువంటి సంఘము కోసము ఆయన ఆకాశ మహాకాశములను విడిచి ఈ లోకానికి దీనుడుగా రిక్తుడిగా దాసుడిగా దిగివచ్చి ఆ సంఘమును ప్రేమించాడు అని రాస్తున్నాడు. ఆ మాటను ఒకసారి మనం ధ్యానం చేస్తూ ఉంటే దైవ గ్రంథములో నుండి ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఆ శ్రేష్టమైనటువంటి మాటని పరిశుద్ధాత్ముడు చక్కటి సంగతులను చెబుతూ ఉన్నాడు. చదువుదాం ఆ మాటని ఒకసారి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఇరవై ఐదు నుంచి మనము ఇరవై ఐదో వాక్యము నుంచి మనము చూద్దాం. ప్రియులారా, పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనా లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలవబెట్టుకొనవలనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. దయగలిగిన దేవుడు సంఘము కోసము తనను తాను అప్పగించుకున్నాడు. ఎందుకు అప్పగించుకున్నాడు? సంఘము అనేది అమూల్యమైనది దేవుని దృష్టికి. సంఘం అనేది దేవుని దృష్టికి మనోహరమైనది. అందుకే కృపగలిగిన దేవుడు సంఘము కొరకు తనను తాను అప్పగించుకున్నాడు. ఈ రోజుల్లో సంఘము అనేది ప్రేమైనటువంటి వారి చాలా మంది దృష్టిలో సంఘాన్ని తోలనాడుతూ ఉంటారు. నేనంటాను, జాగ్రత్త. సంఘం ఎవరిది? దేవునిది. సంఘము ప్రేమైనటువంటి వారులారా, యేసు క్రీస్తు వారు తన స్వరక్తమును పెట్టి సంపాదించుకున్న సంఘము అని బైబిల్ చెబుతుంది. ఆ సంఘము కోసమే ఆయన తన ప్రాణం పెట్టాడు, రక్తము కార్చాడు. ఈ లోకానికి దిగి రావటానికి కలిగిన కారణం ఏమిటంటే సంఘమును ప్రేమించాడు. ఎఫెసు అనగా మనోహరమైనది. సంఘము మనోహరమైనది కనుకనే మనోహరమైనటువంటి స్థితిలోనే సంఘాన్ని దయగలిగిన దేవుడు నిలపాలని ఆ సంఘమును కృపగలిగిన దేవుడు సరిచేస్తున్నాడు. ఎక్కడ లోటుపాట్లు ఉన్నాయో, ఎక్కడ దేవునికి ఆయాసకరమైన సంగతులు ఉన్నాయో, ఎక్కడికి ఎక్కడ దేవుని చిత్తము కాని సంగతులు ఉన్నాయో ఆ సంఘమును కృపగలిగిన దేవుడు సరిచేస్తున్నాడు. అందుకే ఆయన ప్రత్యేకంగా సంఘమునకు అనగా ఎఫెసు సంఘానికి ఆయన ఉత్తరం రాస్తూ ఉన్నాడు. ఏమిటి లోటుపాట్లు, ఏమిటి సమస్య ఏమిటి అని మనము అక్కడ మనం చూస్తూ ఉంటే ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా, అక్కడ ఏడు నక్షత్రములు తన చేత పట్టుకొని ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడు చెప్పు సంగతులేమనగా, నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును.
నిజమే, మన క్రియలు, మన కష్టం, మన సహనం ప్రేమైనటువంటి వారులరా, ఆయన ఎరిగిన దేవుడు. ఆయన ఆకాశమందున్నాడు కానీ బైబిల్ చెబుతుంది యెహోవా సింహాసనం ఆకాశమందున్నది కానీ కీర్తనల గ్రంథం పదకొండవ వాక్యంలో, పదకొండవ కీర్తనలో ప్రియులారా ఆ మంచి మాటలు రాస్తున్నాడు. యెహోవా సింహాసనం ఆకాశమందున్నది కానీ ఆయన నరులను కన్నులారా చూచుచున్నాడు. సంఘములో ఉన్నటువంటి నీవు నేను కూడా, నిన్ను నన్ను కూడా ఆయన కన్నులారా చూస్తూ ఉన్నాడు. కారణం ఏమిటంటే నీ కష్టమును, నీ నష్టమును, నీ క్రియలను ఆయన ఎరిగిన దేవుడు. నీ ఇబ్బందులు ఆయనకి తెలుసు, నీ శ్రమ ఆయనకి తెలుసు, నువ్వు ఎందుకోసం ఇబ్బందులు పడుతున్నావో సమస్తమును ఎరిగిన దేవుడు. ఇక్కడ ఒక మంచి మాట మెచ్చుకుంటున్నాడు ఎఫెసు సంఘాన్ని. ఎందుకంటే మనోహరమైంది కదా, అందుకే మెచ్చుకుంటున్నాడు. నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును. నీవు దుష్టులను సహింపలేవనియు అపోస్తులు కాకయే తమ అపోస్తులమని చెప్పుకొని వారిని పరీక్షించి వారు అబద్ధికులని నీవు కనుగొంటివి అంటున్నాడు. కొంతమంది ప్రియులారా ఆత్మీయ జీవితంలో ఎదగకనే కొంతమంది అపోస్తులు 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 అని పేరుకు ముందు అపోస్తులు అని తగిలించుకుంటారు, ట్యాగ్ లైన్. వీళ్ళకి ఏం కావాలంటే ప్రజల మధ్యలో ఘనతలు కావాలా. వాక్యం సెలవిస్తుంది, ఈ అమూల్యమైనటువంటి, ఈ మనోహరమైనటువంటి ఈ ఎఫెసు సంఘములో సంఘము తాము అపోస్తులు కాకయే తాము అపోస్తులమని చెప్పుకునేటటువంటి వారిని వారిని వీరు అపోస్తులు కాదు, వారు వారు అబద్ధికులని కనుగొన్నది. నేనంటాను, మన భక్తి ప్రియమైనటువంటి వారిలో గుడ్డిగా వెళ్ళకూడదు. ఏది క్రమమా, ఏది క్రమము కాదా, ఏది దైవ చిత్తమా, ఏది దైవ చిత్తము కాదా అని మనము ఎరిగిన వారిమై ప్రభు పాదాల చెంత మన భక్తిని కొనసాగించాలి. ఏదోలే గుడ్డిగా మనం వెళ్తున్నామని కాదు. ఎవరు అపోస్తులు, ఎవరు సేవకులు, ఎవరు యోగ్యులు అని ప్రియమైనటువంటి వారులరా మనం గ్రహించాల. కొంతమంది ఏమి ఎరగరు, కానీ మనోహరమైన సంఘములో ఉన్న నీ జీవితంలో ఇవి ఎరగాల. తమ అపోస్తులు కాకయే అపోస్తులమని చెప్పుకొని అబద్ధికులను మనం గుర్తించాలా, వారి ఆత్మీయ స్థితిని గుర్తించాలా. అసలు ఎవరు అపోస్తులు?
ఆ అపోస్తుల యొక్క నడవడికలో వారి పరిచర్య విధానముగా వీరి పరిచర్య ఉన్నదా మనం గమనించాలి. మనకిష్టం వచ్చినట్లుగా మనం అపోస్తులము అని చెప్పి చెప్పుకొనుట అది యోగ్యము కాదు. ఎవరు అపోస్తులలో మనము పరీక్షించాల. దేవుని బిడలమైనటువంటి మన జీవితాలలో వివేచన కావాలి. అందుకే వివేచన కలిగి ఎవరు అపోస్తులా, ఎవరు అపోస్తులు కాదా, ఎవరు అబద్ధికులా అని గ్రహించి మన ఆత్మీయ జీవితాన్ని కట్టుకోవాలి. అప్పుడే నీవు దేవుని దృష్టికి మనోహరమైనటువంటి వ్యక్తివిగా నా దేవుడి దృష్టికి నీవు మార్చబడతావు. ఊరికినే మనోహరమైనది కాదు ఇక్కడ. అపోస్తులు మనం చెప్పుకునేటటువంటి వారు తమ అపోస్తులు కాకయే అబద్ధికులు అపోస్తులమని చెప్పుకుంటున్నారు. కానీ ఈ మనోహరమైన సంఘములో ఉన్నటువంటి దేవుని ప్రజలు, ప్రేమైనటువంటి దేవుని పిల్లారా, ఏది శ్రేష్టమో ఏది శ్రేష్టమో ఏది యోగ్యమో ఎరిగిన వారై అబద్ధము నుండి తొలగిపోయి క్రమము కాని సంగతులను విడిచిపెట్టి దైవికమైన సంగతుల యందు మనస్సు నుంచింది ఈ ఎఫెసు సంఘం. ఇంకొక మంచి మాట రాస్తున్నాడు అక్కడ మూడో వాక్యం, నీవు సహనము కలిగిన నా నామము నిమిత్తము భారము భరించి అలయలేదని నేను ఎరుగుదును. దేవుని కోసం నువ్వేమి భారం భరించావో, ఏం ఓర్చుకున్నావో, ఏ ఇబ్బందులు అనుభవించావో ఆయన ఎరిగినవాడు. నేనంటాను, నా దేవుడు నిశ్చయముగా నీ జీవితంలో ప్రతిఫలమును అనుగ్రహిస్తాడు. నా దేవుడు నీ పక్షమున నిలిచి మహత్కార్యాలు జరిగిస్తాడు. ఎప్పుడు దేవుని కొరకు నీవు భారము భరించు, సంఘ భారాన్ని భరించు, సువార్త భారాన్ని భరించు. కొంతమందికి ఏ భారం ఉండదు, వచ్చారా, కూర్చున్నారా, లేచి వెళ్ళిపోయారా. భారమును భరించాల. దేవుని బిడలమైనటువంటి మన జీవితాలలో భారమును భరించాల. దైవజనుడైనటువంటి పౌలు గారు అంటున్నాడు, అయ్యో సువార్త ప్రకటించకపోయిన ఎడల నాకు శ్రమ. ఆ భారం ఆయన మీద ఉంది. నశించిపోతున్న ఆత్మల గూర్చినటువంటి ఆ బాధ్యత, భారము దైవజనుని గుండెల్లో ఉంది. నీ భారం ఏమిటి? ఏం తిందుమా, ఏం తాగుదమా, ఏమి ధరించుకుందమా, ఈ బాధలు కొంతమందికి.
కాదు. నీ భారం ఏమై ఉండాలంటే దేవుని రాజ్యమును గూర్చిన భారమును భరించాలా. అందుకే బైబిల్ చెబుతుంది, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తా అని అక్కడ అంటున్నాడు. ఇంకొక మంచి మాట, నీ మీద నా కాడిని ఎత్తుకుని ఎత్తుకొనుడి. ఎట్లాంటిది ఆయన కాడి? తేలికగా సులువుగా ఉంటుంది ఆయన కాడి. నీ కుటుంబ భారమును భరించుటకు ఇష్టపడుతున్నావు, కానీ దైవిక సంబంధమైన సంగతుల యందు నీవు భారమును భరించలేనటువంటి వ్యక్తివిగా ఉన్నావా? సంఘములో, ఎఫెసు సంఘములో ఉన్నటువంటి దేవుని ప్రజలంట భారమును భరించి అలయలేదంట. అలసిపోతున్నావు, నీ ఆత్మీయ జీవితంలో అలసిపోయినటువంటి అనుభవాలలో ఉన్నావు. ఏ భారమును సంఘములో, సంఘము యొక్క ఏ భారమును నీవు భరించకపోయినా అబ్బో సంఘమంతా నా తల మీద ఉందన్నట్లుగా ఫీల్ అయిపోతున్నారు కొంతమంది. బైబిల్ చెబుతుంది, పరిశుద్ధాత్ముడు అంటున్నాడు, నా నిమిత్తము నీవు భారమును భరించినా కానీ అలయలేదని నాకు తెలుసు అంటున్నాడు. దేవునికి స్తోత్రం. నీవు సహనము కలిగి నా నా నామము నిమిత్తము భారము భరించి అలయలేదని నేనెరుగుదును. ఆ నాలుగో వాక్యంలో అంటున్నాడు, అయినను ఇన్ని మంచి ఇన్ని గుడ్ క్వాలిటీస్ ఉన్నా కానీ ఇన్ని గుడ్ క్వాలిటీస్ ఉన్నా కానీ దయగలిగిన దేవుడు అంటున్నాడు ఆ నాలుగో వాక్యములో, ఆయనను మొదట నీకుండిన ప్రేమను నీ వదిలితివని నేను నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకం చేసుకుని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలను చేయము. అట్లు చేసి నీవు మారు మనసు పొందితేనే సరే, సరే లేని ఎడల నేను నీ యొద్దకు వచ్చి నీ దీపస్తంభమును దాని దాని చోటు నుండి తీసివేతును. ఇన్ని మంచి సంగతులు ఉన్నా కానీ ఈ ఎఫెసు సంఘములో ఉన్నటువంటి సంఘములో ఉన్నటువంటి దేవుని ప్రజలలో ఒక లోపమును చెబుతున్నాడు. ఏమిటా లోపం అంటే, మొదట నీకుండిన ప్రేమను నీవు మరిచిపోయావు. చాలామంది ప్రారంభంలో చాలా భక్తిగా ఉంటారు, ప్రారంభంలో చాలా అసలుకి ఎంత పరిగెత్తి పరిగెత్తి పరిచర్య చేస్తారు. కానీ కొన్ని రోజులు గడిచేసరికి ఏమైపోతుంది ప్రేమ? వేసారిపోతున్నారు.
మొదటి ప్రేమను మరిచిపోతున్నారు, మొదటి పరిచర్యను మరిచిపోతున్నారు, మొదటి ప్రార్థన అనుభవాన్ని మర్చిపోతున్నారు, మొదట సంఘ భారమును మరిచిపోతున్నారు, మొదట వారికి ఉన్నటువంటి ఆత్మీయ స్థితిని మరిచిపోతున్నారు. ఇదిగో ఈ మరిచిపోవుట నీ జీవితానికి ఎంత మాత్రము క్షేమము కానేరదని దయగలిగిన దేవుడు చెబుతున్నాడు. మొదట నీకుండిన ఆ ప్రేమను నీవు మరిచితివి కనుక మరలా ఆ స్థితిలోనికి నువ్వు కట్టుకో. ఆ మొదటి స్థితిని, ఆ మరలా మొదటి స్థితిలోనికి రా. మొదటి ప్రారంభపు దినాల్లో ఉన్నటువంటి ఆత్మీయతకు ప్రార్థన ఆత్మతో నింపబడిన వ్యక్తిగా ఆ మొదటి అనుభవములోనికి రా. లేకపోతే ప్రభు అంటున్నాడు, నేను నీ దగ్గరికి వచ్చి ఆ నీ దీపస్తంభమును దాని చోటు నుంచి తొలగించదను. నీ స్థానాన్ని కృప కలిగిన దేవుడు మరొకరికి అను అనుగ్రహిస్తాడు. బైబిల్ చెబుతుంది కదా, ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఉంది. ఈ అంజూరపు చెట్టు మూడు సంవత్సరాలు ఉండగాని కాపు కాయలేదు. అందుకే యజమానుడు వచ్చాడు, తోటమాలితో అంటున్నాడు, ఇదిగో మూడు సంవత్సరాలైనా ఈ చెట్టు కాపు కాయలేదు, దాన్ని నరికించి దాని స్థానంలో మరొక చెట్టు వేయమంటున్నాడు. ఆశ్చర్యం ఏమిటంటే ఆ తోటమాలి అంటున్నాడు, అయ్యా అయ్యా ఈ సంవత్సరం కూడా నీకు దండం పెడతానయ్యా, ఈ సంవత్సరం కూడా ఈ సంవత్సరం కూడా దాన్ని ఉంచయ్యా, దాని చుట్టూ పాదులు తవ్వుతాను, దాన్ని కాసేటట్లుగా చేస్తానంటున్నాడు. కాయకపోతే దాని దాని స్థానమును తీసేయి, దానికి ప్రతిగా దానికి మారుగా ఇంకొక అదే స్థలంలో ఇంకొక చెట్టు అంటున్నాడు. నేనంటాను, దేవుని కొరకు నీవు జీవించకపోతే నీకు ప్రతిగా నా దేవుడు మరొక వ్యక్తిని తీసుకుని వచ్చి ఆ స్థానమును నింపుతాడు. చాలామంది అంటారు, నేను లేకపోతే ఎట్ట పాడతారో చూస్తా, నేను లేకపోతే ఎట్లాగ ప్రార్థన చేస్తారో చూస్తా, నేను లేకపోతే పట్లు ఎవరు వేస్తారో చూస్తా, నేను లేకపోతే సౌండ్ సిస్టమ్ ఎవరు పెడతారో చూస్తా, నేను లేకపోతే అసలు సేవ ఎట్లా జరిగిద్దని చూస్తా. మా సంఘంలో కూడా ఒక ఆమె ఉంది, నేను నెలకు పదివేలు ఇస్తున్నాను, నేను లేకపోతే ఎట్ట చేస్తానో చూస్తా, చూ ఎట్ట చేస్తాడో చూస్తా అని ఒక ఆమె విర్రవీగి మానుకుంది. మహిమ కలిగిన దేవుడు ఆమె కంటే కానుక ఇవ్వగలిగినటువంటి వ్యక్తులను దయగలిగిన దేవుడు లేవనెత్తాడు. ఆమె కంటే యోగ్యులను లేవనెత్తాడు. ఆమె కంటే ప్రార్థనా పరులను లేవనెత్తారు. ఆమె కంటే పరిచర్య చేయగలిగిన వారిని కృపగలిగిన దేవుడు లేవనెత్తాడు. నేనంటాను, నీకిచ్చిన అవకాశాన్ని నీవు సద్వినియోగం చేసుకోకపోతే నీ స్థానములో శ్రేష్టమైన వారిని నా దేవుడు నిలవబెడతాడు. ఆ స్థితి రాకమునిపే నీ బలహీనతలను సరిచేసుకొని నీ పరిస్థితులను కట్టుకొని ప్రభువు కొరకు జీవించగలిగిన ఆ మంచి అనుభవంలో రా. అందుకే నిన్ను సరిచేయటానికే కృపగలిగిన దేవుడు వాక్యాన్ని మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఎఫెసు అంటే మనోహరమైనది. నిన్ను మనోహరమైనటువంటి స్థితిలో నా దేవుడు నిలవబెట్టాలని, కట్టాలని, స్థిరపరచాలని ఈ మాటలు కృపగలిగిన దేవుడు మాట్లాడుతుండగా మన జీవితాలు కట్టుకుందాం, లోపాలన్నీ సరి చేసుకుందాం, దైవ చిత్తానికి లోబడదాం, దేవుని సన్నిధిలో నూతన పరచబడదాం. దేవుడి మాటలు మన కొరకు ఆశీర్వదించి అనుగ్రహించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహిమ కలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ కృప కలిగిన పాదాల చెంత స్వామి, ఈ మరో దినాన్ని ప్రభువా మీరు మాకు అనుగ్రహించారు. మీరే మాకు ఆయుష్ను ఆరోగ్యమునిచ్చారు. ఈ దినమున ప్రభువా మీరు బలమైన కార్యాలు మా పక్షమున జరిగించి, ఓ ఆ రోజు ప్రభువా షడ్రక మేషాకు అబేద్నెగో అన్న వీరి దేవుడే పూజార్హుడని నెబుకద్నెజరు చెప్పినట్లుగా అనేకులు ప్రభువా మా దేవుడే నిజమైన దేవుడని ఎరుగునట్లుగా బలమైన కార్యాలు జరిగించండి. మీ సన్నిధితో నింపండి. అపవాది వాని దుర్గాలను ప్రభువా యేసు నామములో కూల్చబడును గాక. మీ సన్నిధితో నింపండి అయ్యా. మీ మాటల ప్రకారం మా జీవితాలు కట్టుకొని మీ చిత్తానికి లోబడినట్లుగా సహాయం చేయండి. కృపలో భద్రపరచండి. ఈ దినమంతయు మీ కాపుదల దయచేయండి. ఏ కీడు అపాయము లేకుండా అయ్యా మా బిడ్డలు చేస్తున్నటువంటి ప్రతి చేతి పనులను, వ్యాపారాలని, రాకపోకట్లో, ఉద్యోగాలన్నింటిలో చాలిన దేవుడవుగా ఉండి మా బిడ్డలందరూ మేమందరమును ప్రభువా మీ దృష్టికి మనోహరమైన వారిగా మేము మార్చబడినట్లుగా సహాయం చేయండి. ఇంకను మాలో మీకు ఆయాసకరమైన ప్రతి సంగతిని మీరు దూరపరిచి, క్రమపరిచి, సిద్ధపరిచి మీ రాజ్యము కొరకు సిద్ధపరచమని యేసునామమును ప్రార్థించున్నాము తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మల యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానము ఈ దినమంతయు తన కృపను కాపుదలనిచ్చి ఇంకను ప్రభు మనలను ఆయన దృష్టికి మనోహరమైన వారిగా మార్చి కృపలతో బలపరుచునుగాక. ఆమెన్. Praise the Lord.